అండ్ అలా అందరికీ నమస్తే. ఇప్పుడైతే మళ్ళీ మనం అక్కడ వెల్డింగ్ పనులు అవి పూర్తి చేసుకుని సర్వీసింగ్ చేయించడానికి అయితే వచ్చాము. ఈ సర్వీసింగ్ కార్యక్రమం ఇక్కడ పూర్తి చేసుకుని తర్వాత మళ్ళీ మనం పెయింటింగ్ stickering దగ్గరికి వెళ్ళాలన్నమాట. అది వాళ్ళైతే ఈరోజే చేసేసినా చేసేస్తారు, కాకపోతే మనమే మన బండి బాగుండాలి, పెయింటింగ్ బాగా నిలబడాలని చెప్పేసి మనమైతే ఒకరోజు టైం తీసుకున్నా పర్లేదు మేస్త్రి గారు, కొంచెం పని అయితే మనకు శుభ్రంగా చేసి పెట్టండి, పెయింటింగ్ అది బాగా నిలబడాలని చెప్పేసి అన్నాము. ఆ మాట ప్రకారంగా ఈ రోజు అయితే మనం బండి అయితే ఇది ఏం డెలివరీ తీసేసుకోవాలన్న కంగారు అయితే మనకేం లేదు. బండి మనం జాగ్రత్తగా పెయింట్ చేయించుకుని రేపైతే తీసుకెళ్దాం. రేపు ఈ టైం కల్లా బండి ఇస్తే చాలు, మనకు 24 గంటల టైం అయితే వాళ్ళకి ఇద్దాం. ఇస్తేనే బండి బాగుంటుంది. మనము ఎన్ని డబ్బులు పెట్టి కొనుక్కుని ఎంత శుభ్రంగా బండి చేయించుకుని ఎంత దూరం వచ్చి బండి చేయించుకున్నాక మనం ఏదో కంగారు కంగారుగా చేసేయండి మేస్త్రి గారు, చేసేయండి మేస్త్రి గారు అంటే వాళ్ళు చేసేస్తారు. దాని ఏముంది, పామేసి ఇచ్చేస్తారు. అది పెయింట్ నీట్గా ఉండకపోతే మళ్ళీ మనకే కదా బాగోదు. అందు గురించి కొంచెం లేట్ అయినా కానీ బండి అయితే శుభ్రంగా చేయించుకుని అయితే వెళ్దాము. ఒకరోజు లేట్ అయినా పర్వాలేదు, మనకైతే బండి అయితే శుభ్రంగా చేయించుకుందాం. అయితే అంతా బాగానే ఉంది. కాకపోతే మనం ఇక్కడ డబుల్ డోర్ అని చెప్పాము, అందులో డబుల్ డోర్ అని మెన్షన్ చేయలేదు, మరి ఏమో నాకు తెలీదు. డబుల్ డోర్ అయితే మనకు కట్టడం జరగలేదు, సింగిల్ డోరే కట్టారు. ఓకే, దాని గురించి మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎత్తలేదు కరీముల్లా గారు, మరి ఏ పని మీద ఉన్నారు ఆయన. ఫోన్ చేస్తుంటే మాత్రం ఫోన్ ఎత్తలేదు. రెండు సార్లు చేశాను, ఇంకా అత్తమాలు చేయడం బాగోదు. ఓకే, అడుగుతాను మరి దాని గురించి ఏమంటారు అన్నది చెప్తాం. మనం పని కట్టుకుని చెప్పాము డబుల్ డోర్ చేద్దామండి అని. ఇప్పుడు చూస్తేనేమో అది సింగిల్ డోర్ చేద్దాం. మేము భోజనానికి వెళ్ళి వచ్చేటప్పుడు వాళ్ళు కట్టేశారన్నమాట. సరే అయిపోయింది, ఏదో అయిపోయింది. ఆయన అయితే చెప్దాం అండి ఇలాగ ఇలా జరిగిందండి, మరి ఏం చేద్దాం అనేసి ఆయన అడుగుదాం. తర్వాత ఇంకో విషయం ఏంటంటే కుర్రోడు అయితే నా మీద కోపం చెల్లిపోయాడు. వెల్డింగ్ చేసిన కుర్రోడు మామూలు అడిగాడు. ఓకే, మామూలు అంటే మనం ఎంత టీ డబ్బులు ఇవ్వాలా, 150. మా వాడు ఎంత ఇవ్వబోయాడు, ఆ అబ్బాయి ఇచ్చిన అమౌంట్ అతనికి సాటిస్ఫై అవ్వలేదు, వదిలేసి వెళ్ళిపోయాడు. సరే చూద్దాం, మళ్ళీ వెళ్ళి మనం ఎంతో కొంత చేతిలో పెడదాం, ఇద్దాం. ఎందుకంటే మన బండి చేసినాక కుర్రోళ్ళకి మనం 150 ఇచ్చి ఫుల్ సాటిస్ఫై చేసుకునే వెళ్ళాలి. అది మనం ఇవ్వాలని రూల్ ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఏదో మనం ఇచ్చామన్న సంతోషంగా వాళ్ళు తీసుకున్నామన్న సంతోషంగా ఉండాలి కదా. అదైతే కరెక్ట్ కదా. ఆ కుర్రోడు కూడా కోపించి పోవద్దు. మా కుర్రోడిని ఏదో అడిగాడు, మరి నన్ను అడిగితే నేనేం చేద్దున్నా, మరి చూడాలి కదా, చూడకుండానే వెళ్ళిపోడు. చూద్దాంలే, మనం సర్వీస్ చేసుకుని ఎలాగ వెళ్తాం కదా అక్కడికి. అప్పుడు వెళ్ళినప్పుడు మనం ఏదైనా కన్వర్ట్ చేసి ఎంతో కొంత చేతిలో పెట్టేసి వెళ్దాము. అది ఊరికే వెళ్ళిపోవద్దు, మనం వెళ్ళిపోతే బాగోదు. ఊరికే వెళ్ళిపోతే వాళ్ళకి నిజానికి మనం ఇవ్వాలన్న రూల్ ఏమి లేదు, అన్నీ ఇంక్లూడింగ్ అందులో మాట్లాడేసుకున్నదే. కాకపోతే వాళ్ళు పని చేశారు, అయితే మనల్ని అడగకుండా చేశారు. మనం నాకు అనే ఇది ఏంటో ఇది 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 ఏం చేసి ఏం చెప్పి ఏం అడిగేవాడని నన్ను ఒక మాట కూడా అడగలేదు. వాళ్ళ ప్రకారంగా చేసేసారు. ఆ డోర్ విషయంలో నేను అడిగే తలికే మాకు అదే వచ్చిందని చెప్పారు. ఓకే, మరి నేను డబుల్ డోర్ అయితే సింగిల్ డోర్ ఎలా వచ్చిందో మరి అది ఆయన అడగాలి, చూద్దాం. ఓకేండి, మనమైతే ఆ కుర్రడికి ఎంతో కొంత వెళ్తా వెళ్తా ఇచ్చేసి వెళ్దాంలే, బాగోదు. సరే, మనం ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు పెయింటింగ్కి మరి ఇక్కడే చేపిస్తారంటారో అక్కడికి వచ్చేయమంటారో కనుక్కోవాలి. ఈ షెడ్ కాడ చేస్తారో వేరే షెడ్ కాడ చేస్తారో కనుక్కుని మరి పెయింటింగ్ అయితే మొదలు పెడతాం. ఈరోజు అయితే పైన కళాయి పెయింట్ వేసేసి వదిలేస్తే రేపు మంచి దానికి కలర్ మ్యాచింగ్ పెయింట్ వేసుకుంటే బాగుంటుంది అని నా ఉద్దేశం. ఓకే ఫ్రెండ్స్, చిల్లర 200 ఏమన్నా ఉన్నాయా కరెక్ట్గాను?
ఎంత పడింది బండిది?
11:30 పడిందండి.
30.
11:30 ఏసీ బండి కదా.
ఓ నీ మీద నేను ఎందుకు అడుగుతాను, నాకేం హక్కు ఉంది నీ మీద అడగడానికి? నేను బండి వచ్చిందని పెట్టేశాను. నీ మీద కూడా నాకు రావట్లేదు, మానేస్తున్నా, రాదలుచుకోవాలి.
నిన్న వాటర్ సర్వీసింగ్ చేసి బండి పక్కన పెట్టేసాము. అదే పెయింట్ వర్క్ జరగడానికి ఏమైందంటే నిన్న గుడ్ ఫ్రైడే మూలన పెయింటర్స్ ఎవరు రాలేదు, పెయింట్ పని అయితే ఆగిపోయింది. ఆగిపోవడమే మంచిదేలే, ఎందుకంటే మనకి అది శుభ్రంగా వాటర్ అంతా వాడిపోయిన తర్వాత పెయింట్ అయితే మనకి బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు వెళ్ళి పెయింట్ వర్క్లు అయితే చేయించుకోవచ్చు. రాత్రి మనం ఇంకా దోమలతో యుద్ధం చేయలేక బయటకు సిటీలోకి అయితే వచ్చేసి లాడ్జిలో పడుకున్నాము. ఇప్పుడైతే ఇదేదో మనకి బూత్ బంగ్లా లాంటి లాడ్జిలో దొరికింది, ఏదో తక్కువగా మనం ఒక 500లో పడుకున్నాం రాత్రి. పోతే పోయినలే 500లో కానీ ప్రశాంతంగా నిద్రపోయాం బాబు. ఇప్పుడు వెళ్ళి శుభ్రంగా మనం పెయింట్ పనులు అది చూపించుకుని చేపించుకుని తాయితీగా సాయంత్రానికి బయలుదేరదాం. ఓకే, మీకైతే ఇప్పుడు జరగబోయే పెయింట్ వర్క్ అది కూడా చూపిస్తానన్నమాట. మన బండికైతే ఇప్పుడు ఐరన్ ప్రైమర్ వేయడం అయితే జరిగింది. నెక్స్ట్ మనకి ఈ ఖర్చులు అవి ఉంటాయి కదా, వెల్డింగ్ ఖర్చులు, అవన్నీ గోకుతున్నారన్నమాట. అవన్నీ గోకిన తర్వాత ఇప్పుడు మనకి మెయిన్ పెయింట్ అనేది పడతా ఉంటుంది. ఇప్పుడు అటుపక్క మెయిన్ పెయింట్ అనేది కలుపుతూ ఉన్నారు. ఇది ఆరిపోయింది కదా, ఇప్పుడు నెక్స్ట్ ఇది మేస్త్రి గారు పైన మాకు ఏ కలర్ వేస్తారు?
గ్రీన్ అబ్బా, గ్రీన్ గ్రీన్.
గ్రీన్ వేస్తారండి. సరే, అందంగా ఉండేది వేయండి, అందంగా ఏది వస్తే అది వేయండి అంటున్నాను.
అదే ఇక లుక్ వచ్చేది. బ్లూ వేసినా నీకు బండి డిఫరెంట్గా పైకి కనపడుద్ది. గ్రీన్ అనుకో డీసెంట్గా కలిసిపోయింది ఇక.
అందంగా కనపడుతుంది అంటారా?
అది
ఓకే. చూస్తున్నారు కదండి, మనకైతే పెయింట్ మ్యాచింగ్ చేశారనమాట కలరు. దేని మీద అయితే పెయింట్లు అయితే పడొద్దో అన్నీ కవర్ చేస్తూ ఉన్నారు. మనకు దేని మీద పెయింట్ పడాలి, దేని మీద పడకూడదు. పెయింటింగ్ అయితే స్టార్ట్ చేశారన్నమాట. ఇలా చూపించినాను, పెయింటింగ్ స్టార్ట్ చేశారు. ఇంకా సేమ్ కలర్ మ్యాచింగ్ చేసి మనకి తీసుకొచ్చారన్నమాట. అవేర్నెస్ అయితే బాగా వచ్చింది. మనం ఇక్కడ ఉండొద్దు. <laughs> ఓకే ఓకే, పెయింట్ అయితే సేమ్ కలర్ అయితే మ్యాచ్ చేశారు ఇప్పుడు దాకానే మేస్త్రి గారు వచ్చి. చూస్తున్నారు కదా, కలర్ అయితే సేమ్ వస్తుంది. పైన అయితే గ్రీన్ వేస్తా ఉన్నారు. మనకి ఇది ఫస్ట్ కోటింగ్ మాట, మళ్ళీ నెక్స్ట్ ఇంకో కోటింగ్ వస్తుంది. మాకు ఇంతవరకు ఈ బళ్ళు కట్టించడం మాకు ఇంతవరకు లేదు, మాకు తెలీదు, జాగ్రత్తగా చూసేయండి అన్న అని చెప్పేసి అన్నాను. అదనమాట చేస్తా ఉన్నారు. ఇంకా మనకి ఇంకా కొంచెం కొంచెం పనులు ఉన్నాయి. ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత బండి ఫుల్ పెయింట్ అయిన తర్వాత మీకు చూపిస్తాను. stickering అయితే ఇక్కడ వద్దని అనుకుంటున్నాము, ఏం చేయాలన్నది ఇంకా ఆలోచించలేదు. stickering ఇక్కడ చేయించినా మళ్ళీ మన రాజమండ్రి వచ్చి చేయించుకున్నా అనేసి అనుకుంటున్నాను. ఇంకా దాని గురించి అయితే ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు. మేస్త్రి గారితో కూడా మాట్లాడలేదు, ఇంక్లూడింగ్ స్టిక్కర్ తోటి మాట్లాడుకున్నాం మనము. మరి మేస్త్రి గారు ఏమంటారో చూద్దాం, దాన్ని బట్టి మనం ఏం చేయాలన్నా చేయొచ్చు. ఓకే, స్ప్రే పెయింట్ అనేటువంటిది దీనికి మాత్రమే కొట్టారు. ఇదంతా కూడా హ్యాండ్ వర్కే జరుగుతుంది. చాలా నీట్గా అయితే చేస్తూ ఉన్నాడు మనోడు మేస్త్రి. పైనేమో బ్లూ వస్తుంది, బ్లూ డిజైన్, కింద వచ్చేసేమో ఈ పింక్ డిజైన్, కింద ఇక్కడ వచ్చేసి గ్రీన్. అలాగే వేరియేషన్లు మార్చి మార్చి కొడతా ఉన్నాడు. అటుపక్క అయితే కంప్లీట్ చేసాడు, అటుపక్క కూడా చూపిస్తాను రండి. కంప్లీట్ అయింది ఎలా ఉందో. ఎలా ఉంది, ఎలా ఉంది? ఇది మాట కంప్లీట్ ఓవరాల్గా కంప్లీట్ లుక్ ఎలాగైతే వస్తుంది. బ్యాక్ ఇంకా చేస్తూ ఉన్నారు వర్క్. దాని మీద పేరు ఏమైనా రాయిందా నాన్న? నానమ్మని రాయిందామా? అక్కడే రాయిందామా, ఎక్కడ రాయించనా నానమ్మని? రామ టాకీస్ రోడ్డు కాడ రంగురాళ్ళు అమ్మేవాడా, టురు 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 టిరిటి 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 టిరి టిరిటి.
అక్కడక్కడ ఎక్కడన్నా కార్ కూడా అది టచ్ ఇస్తున్నారు, ఇంకా క్లియర్ అయిపోయినట్టే. ఇదే ఓవరాల్గా లుక్ ఎలాగైతే ఉంటుంది. ఇంకా ఇంకా మనం ఇంకా లైటింగ్ వర్కును స్టిక్కరింగ్ వర్క్ చేయించాల్సింది ఉంది. స్టిక్కరింగ్ వర్క్ అయితే ఇక్కడ చేయించినా మళ్ళీ మానేనా అని కొంచెం ఆలోచిస్తున్నాను. లైటింగ్ వర్క్ అయితే పూర్తిగా మనం అక్కడే రాజమండ్రిలోనే చేయించుకుంటాను. నేను మనకు కావాల్సిన వాళ్ళు ఉన్నారు కాబట్టి మన ఫ్రెండ్స్ తోటి చేపిస్తాను. స్టిక్కరింగ్ అనేది మరి ఇది దీంట్లో ఇంక్లూడింగ్ అయ్యి ఉన్నది కాబట్టి గురువు గారిని అడిగి అండ్ స్టిక్కరింగ్ ఇక్కడ ఆపేస్తాను, అక్కడ చేసుకుంటానంటే దానికైనా రేటు తగ్గిస్తానంటే ఇక్కడ చేపిద్దాం, లేదు అంటే వాళ్ళు ఎంతవరకు చేస్తారో అది ఎంతవరకు వర్క్తో అది చూసి చేపిద్దాం. ఓవరాల్గా మన బండి లుక్ అయితే ఇలా ఉంది. ఇక్కడ నేమ్ బోర్డు అయితే మనం ఇంకా డిజైన్ చేయాల్సి ఉంటుంది, నేమ్ బోర్డు డిజైన్ చేస్తాం. ఇక్కడ ఇంకా మనకి ఇంకా స్టిక్కరింగ్లని అదని ఇదని చాలా రావాల్సింది ఉంది. బండి అయితే నిన్న కడిగి పెట్టాం కానీ తుడవలేదు కదా, అలా డాట్స్ అయితే పడిపోయినా బాగాలేదు. శుభ్రంగా ఇదంతా పెయింట్లు అక్కడక్కడ పడ్డాయి, కొంచెం ఆయిల్ ఎట్టి తుడిచేసుకుంటే మనకు నీట్గా వస్తుంది. తుడిచేయాలి ఇప్పుడే, తుడిచేసుకోకపోతే మళ్ళీ బండి అంతా కత్తరపత్తర అయిపోతుంది. చేద్దాం. ఓకే, మనం నిన్న మనం ఇక్కడికి వచ్చాం కదా వెల్డింగ్ షాప్ కాడికి. అక్కడే ఇక్కడ వెల్డింగ్లు ఇక్కడ కట్టాము. ఇక్కడ కట్టిన తర్వాత పెయింట్ కూడా ఇక్కడే అయిపోయింది. కొన్ని బళ్ళకి అయితే పెయింట్కి అక్కడికి వెళ్ళిపోతున్నాయి, కొన్ని బళ్ళు ఇక్కడ అవుతున్నాయి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే స్టిక్కరింగ్ కోసం అని చెప్పేసి స్టార్టింగ్ మనం కట్టల పని ఎక్కడైతే చేయించామో అక్కడికైతే వెళ్ళిపోతున్నాం అన్నమాట. కరీముల్లా గారు మెయిన్ షెడ్ కాడికి అక్కడికి వెళ్ళిపోతున్నాము. బండి అయితే మాత్రం వెళ్ళేటప్పుడు ఎంటీ బండి ఏమి కట్టక ముందు అయితే మాత్రం బండి అయితే చిన్న గోతులో పడినా సరే దడేలమని పడింది గురు. ఇప్పుడైతే తసదియ బండి కట్టించేసినాక అసలు ఎక్కడ ఏదో మెత్తగా వెళ్ళిపోతుంది. సస్పెన్షన్ అంతా మారింది. దీనికి ఎందుకు ఇలా ఎంత గొప్పగా వచ్చింది నాకే అర్థం కాదు. ఆ వెయిట్ ఎక్కడం వల్ల ఏమో నాకు తెలియదు, అసలు ఎగరేయట్లేదు బండి. జస్ట్ అలా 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 గొంగళ పురుగు పాకినట్టు పాకేస్తుంది రోడ్డు మీద. గోతులో పడినా కూడా పెద్దగా ఏం ఇబ్బంది ఏం లేదు. మనకైతే బండి సాటిస్ఫైడ్గానే కట్టారు, బాగుంది, మనకైతే నచ్చింది కట్టుబడి అంతాను. అయితే ఆ బ్యాక్ డోర్ విషయంలో కొంచెం డిసప్పాయింట్ అయ్యాం. పర్వాలేదు, అయినా పర్వాలేదు, బ్యాక్ డోర్ గొడవ ఏం లేదు. అవసరమైతే మనం ఆ డోర్ తీయించేసి కొత్త డోర్ అయినా పెద్ద డోర్ ఏక డోర్ పెట్టించాలన్న ఆలోచనలు అయితే ఉన్నాము. అది మన తోలకాలు మారితే కనుక ఇంకోటి ఇంకోటి అయితే కనుక అప్పుడు మార్చవచ్చు. ఇదిగో ఇది కూడా ఇంకో షెడ్డు. ఇక్కడ కూడా షేక్ రహీం ఆర్క్ వెల్డింగ్ ఇది. ఇక్కడ కూడా బళ్ళు అయితే గట్టిగానే కడుతున్నారు. బళ్ళు ఇక్కడ కూడా బళ్ళు బాగానే వస్తున్నాయి. బండి ఏసీ బండి తీసుకోవడానికి కారణం ఎండ చూడండి బయట మండిపోతుంది. ఇంత ఎండలోనే కూడా బండి ఇప్పుడు దాకా పెయింట్ గురించి ఎండలోనే పెట్టాను.
లోపలికి వచ్చేసరికి చిల్ అయిపోయాం, చక్కగా ఏసీ వేసి కూర్చున్నాం, బండిని మెల్లగా తోలుతున్నాం. లేదంటే ఇరిటేషన్ వచ్చేది మాట్లాడడానికి, ఈ చెమట ఈ చిరాకు వచ్చేసి ఇరిటేషన్ వచ్చేసి కరెక్ట్గా మాట్లాడలేము, కరెక్ట్గా చెప్పలేము, సమాధానం కరెక్ట్గా ఉండదు, వచ్చి ఈ చిచ్చి పెంట పెంట అయిపోతుంటుంది. ఈ ఏసీ ఉండడం వల్ల మనకైతే లోనకి రాగానే హాయిగా ఉంది, చల్లగా ఉంది. అలా ఉంటే బాగుంది కదా, బాగుంటుంది. అంతే అంటే పిండి కొలిదే రొట్టు ఉంటుంది గురు. మనం అయితే ఏసీ తీసుకున్నాం కాబట్టి 30,000 ఎక్స్ట్రా కట్టవలసి వచ్చింది.
సేమ్ మన బండిలో
అదే ఏసీ లేదనుకో 30,000 తగ్గుద్ది. ఏ మళ్ళీ బళ్ళు రెండు బళ్ళు వస్తున్నాయి, మనల్ని కూడా ఆపుతున్నారు వీళ్ళు, ఎందుకో అడిగితే కావాలి ఆపుతున్నారు.
అదే అడిగితే
చెప్పు సోదరా, ఎక్కడ మీది, ఎక్కడ బండి, ఎక్కడది బండి?
ఎంత తీసుకున్నారు బాడీ? మాది ఒంగోలు.
ఒంగోలా? మీరు ఏసీయా నాన్ ఏసీయా?
ఇది పోయేది మామూలుగా మీలాగనే.
బ్రోయరే. మనది ఏసీ బండి, ఏసీ బండి మనదే ఏసీ.
మీ దేశా
రెండు బ్రోయర్ బళ్ళేనా?
రెండు అయ్యాయి.
ఓకే.
అయితే కట్టిన దానికి ఎంత తీసుకుంటున్నారు?
కట్టిన దానికన్నా కరీముల్లా గారి దగ్గర మాట్లాడాను, 54,500కు మాట్లాడాను అన్న.
మేము ఆయన
ఆయన దగ్గరేనా? ఇప్పుడు అక్కడికి వెళ్తున్నారా, బిల్డింగ్లకి వెళ్తున్నారా? ఎంత మాట్లాడారన్న మీది?
60-70 ఏళ్ళు అవుతుంది.
ఒక్కో బండికినా? ఓకే, రెండు బండికి కలిపి 1,40,000 అవుతుందా?
ఒక్కొక్క బండికి నువ్వు చెప్పినట్టు మా ఓనర్ మాట్లాడాడు.
ఓనర్ మాట్లాడు, పక్కగా నీకు తెలీదు.
అది
ఓకే చూడండి, మన సోదరుడు చెమటలకి ఎక్కేస్తున్నాడు, మనకు ఆ పరిస్థితి అయితే లేదు, మనకైతే ఏసీ ఉండడం వల్ల యూట్యూబ్ ఉంది మనకు కూడా.
యూట్యూబ్ చేస్తున్నారా?
ఓకే అన్న, వెళ్తానైతే, మంచిది.
వీల్ క్యాప్లు వచ్చినాయి వాళ్ళకి చూసావా?
వీల్ క్యాప్లు వచ్చినాయా? ఓకే,
సేమ్ మనకి కూడా అలా ఉంటాయి వీల్ క్యాప్లు, మనకి ఎవరు
ఇస్తాడు ఇస్తాడు, ఊరుకోనా. ఇంటర్ ఒకటి వస్తుంది, ఇది బాడీకి వెళ్తుంది, ఎక్కడికి వెళ్తున్నాం మరి.
వచ్చే ముందు వచ్చే ఇక్కడ
మనమైతే కరీముల్లా గారి షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. బండి లోపల పెట్టేస్తాను. ఇది కూడా మనం ఇక్కడే భోజనాలు అయితే చేసి శుభ్రంగా బయలుదేరి వెళ్దాం.
అమ్మా
ఓకే,
చేసి ఆఫ్ చేసారు అది కూడా.
బయట చాలా ఎండగా ఉంది గురు, ఇక్కడ చిలకలూరిపేటలో ఎండలు ఎరక్కొట్టేస్తున్నాయి. అయితే మనకి వర్క్ అయితే పూర్తి అయిపోవచ్చిందన్న. ఇంకా మనం stickering ఇక్కడ ఆపేద్దాం అనుకున్నాం కదా, వద్దు. అయితే ఆయన ఏమన్నారంటే, సరే మీకు కొత్త కాబట్టి 1000 రూపాయలు వెనక్కి ఇచ్చేస్తానులే వెళ్ళిపోండి అన్న సార్ అన్నాడు. 1000 రూపాయల సమస్య కాదు. అప్పుడు ఆ stickering కుర్రోడు పక్కనే కూర్చుని ఉన్నాడనమాట.
నువ్వు ఏం కావాలో చెప్పండి అన్న, చేసి పెడతాననేసి అన్నాడు. మనోడు అన్నాడు కదా అని చెప్పేసి మనం ఏం కావాలో ఏంటనేది చెప్పాము. అదే అతికేం చెప్పించలేదు. పైన అయితే నేమ్ బోర్డు కాడ ఫుల్ వైట్ వేసేసి, ఇప్పుడు మన బండి కలర్ వేసారు కదా దానికి ఫుల్ వైట్ స్టిక్కర్ అంటించేసి స్టిక్కర్ మీద పేరు కొట్టమన్నాము. వెనకాలేమో నానమ్మ దీవెన అని పేరు కొట్టమన్నాము. ఇక్కడ వచ్చేసి మన అద్దం మీద పైన మన ఛానల్ నేము, యూట్యూబ్ లోగో వేయమని చెప్పాము. మన ఛానల్ పేరు మీకు అందరికీ తెలుసు కదా, Journey46 అనే ఛానల్ పేరు వేయించమన్నాను. తర్వాత ఇంకా ఈ పక్కేమో మా బాబు నెంబరు, అటు పక్కేమో నా నెంబరు, కింద వచ్చేసి 2025. ఇంకంతే, చాలా సింపుల్గా చేయించిపోతున్నాను. వాళ్ళు భోజనానికి వెళ్ళారు. భోజనానికి వెళ్ళి వచ్చేస్తే stickering అనేది టప్ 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 అంటే మొదలు పెట్టేస్తారు. ఆల్రెడీ అంతా కటింగ్, మిషనరీ కటింగే కాబట్టి 2 నిమిషాల్లో తేల్చి పడేస్తారు. ఓకే భయ్యా, కరీముల్లా షెడ్లో మన పని అయితే పూర్తి అయిపోయింది. ఆల్మోస్ట్ ఇంకా పెయింటింగ్లు, స్టిక్కరింగ్లు అన్నీ ఇక్కడే అయిపోయినాయి. ఒక ఎలక్ట్రిషన్ వర్క్ మాత్రం ఇంకా ఇక్కడ చేయించుకోవట్లేదు. నేనైతే రాజమండ్రిలో చేయించుకుందాం అనుకున్నాను కదా, రాజమండ్రి కాదు మన పెద్దాపురం చేయించుకుందాం. మన ఫ్రెండ్స్ ఉన్న వాళ్ళతో చేయించుకోవచ్చు. బండి అయితే ఇంకా బయటికి తీసేస్తున్నాను. ఇంకా stickering చేయాల్సిన బళ్ళు చాలా ఉన్నాయి కాబట్టి అందుకే బయటికి వెళ్ళిపోతున్నాం. బండి బయట ఆపి stickering ఎలా చేశారు ఏంటన్నది బయట ఆపి చూపిస్తాను. జెన్యున్గానే రివ్యూ ఇస్తాను. కరీముల్లా దగ్గరికి మీరు రావచ్చా రావద్దా అని చెప్పేసి జెన్యున్గానే రివ్యూ ఇస్తాను. చూడండి, మనకి పూర్తిగా లుక్ అయితే బండి లుక్ అయితే ఇలా వచ్చింది. stickering ఇలా చేయించాను. ఇది హాఫ్ బంపర్ అంటారు, రాజస్థానీ హాఫ్ బంపర్ అంటారు దీన్ని. హాఫ్ బంపర్ వేయించాను. ఇక్కడైతే మనకి ఇంకా లైట్లును హార్న్స్ రావాల్సింది ఉంది, అది మనకి తర్వాత చేయించుకుంటాను పని. చూడండి, మన ఛానల్ నేము ఇక్కడ వేయించాను. పైన అయితే మా అబ్బాయి వాళ్ళ అక్క పేరు రాపించుకున్నాడు, మా అక్క బంగారం అని కూడా రాపించుకున్నాడు. ఇక్కడ వచ్చేసి నా నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. లెఫ్ట్ సైడ్ డోర్ మీద అయితే నా నెంబర్ ఇవ్వడం జరిగింది. కింద అశోక్ లేలాండ్ లోగో ఒకటి ఇచ్చాం. మన బండి మోడల్ 2025 ఇచ్చాం. అటుపక్క వచ్చేసి మా అబ్బాయి నెంబర్ ఇచ్చాం. డోర్ మీద, రైట్ సైడ్ డోర్ మీద మా అబ్బాయి నెంబర్ ఇచ్చాం. సేమ్ అలాగే మళ్ళీ అశోక్ లేలాండ్ ఇచ్చాం. కింద వచ్చేసరికి 2025 ఇచ్చాం. ఈ సైడ్ వచ్చేసి ఇక్కడ అశోక ధర్మచక్రం వేయించాం. మనం ఇంకా చేయాల్సింది ఒకటి ఉంది. ఇది సెన్సార్లతో ఇబ్బంది పడుతుందని చెప్పేసి దానికి కట్టడం మానేశారు వాళ్ళు. ఇది మన బ్యాటరీకి కేసు కట్టలేదు. ఈ బ్యాటరీ కేసు అనేటువంటిది మనం సొంతంగా డిజైన్ చేసుకోవాల్సి ఉంటుంది. అదొకటి మనం సొంతంగా డిజైన్ చేసుకోవాలి. కట్టలు మటన్ వేయించిన తర్వాత బండి అయితే చాలా బాగా హైట్ లేసింది. 2 ప్లేట్లు అయితే పెంచడం జరిగింది, బాగా లేసింది. సస్పెన్షన్ అయితే చాలా బాగుంది. వెనకాల వచ్చేసి మన యూట్యూబ్ పేరు Journey46 మన ఛానల్ నేమ్ అయితే పెట్టడం జరిగింది. ఇది ఈ బండి ఎవరైతే కొన్నారో వాళ్ళ పేరు వేయించుకున్నాడో. ఇదిగో చూడండి, మా అమ్మ పేరు, మా నాన్నమ్మ దీవెన అని చెప్పేసి రాయించుకున్నాడు. అది మా బాబుగాడు. మనం పెద్దగా ఏమో హడావుడి చేయకుండా సింపుల్గా చేపించాం stickering అనేది. పెయింటింగ్ అయిన తర్వాత మన బండి ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. మన బండి అయితే చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. రేపు నుంచి త్వరగా మన బండి రిజిస్ట్రేషన్ కూడా అయిపోతే బండి లోడ్కి పెట్టిన తర్వాత, ఫస్ట్ లోడ్ పెట్టిన తర్వాత మీకు చెప్తాను. ఆ గ్రిల్ కట్టించక ముందు అయితే బండి చిన్న గోతులో బండి కూడా మన సౌండ్ వచ్చేసేది. ఇప్పుడైతే బండి స్మూత్గా అయితే ఉంది. ఇదైతే కట్టించిన తర్వాత లోడ్ వేసిన తర్వాత ఇంకా స్మూత్గా ఉంటుందేమో అని అనిపిస్తుంది. బండి అయితే మాత్రం చాలా స్మూత్గా పరిగెడుతుంది. బండి అయితే చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మరి బండి అయితే మనం మెల్లగా వదిలిపెడదాం, ఇంటికైతే వెళ్ళిపోతున్నాం ఈరోజు.